ప్రజలకి మేము ముఖ్యంగా తెలియజేయనిగా ఓలా ఊబర్ గ్రూపు క్యాబ్ డ్రైవర్లు అందరము మేము సమ్మె చేస్తున్నాం సార్. ఎందువల్ల అనగా ముఖ్యంగా పాత పద్ధతులన్నీ ఎత్తివేసి కొత్తగా రాడార్ బుకింగ్లు, రీఛార్జ్ సిస్టమ్ తీసుకొచ్చారండి. మేము దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల మంది గుంటూరు, విజయవాడ నగరంలో క్యాబ్ డ్రైవర్లు నడుపుతున్నామండి.
దగ్గరికి దీనికి
అందరం డైలీ నూట యాభై రూపాయలు పెట్టి రీఛార్జ్ చేయాల్సి వస్తుంది. ఒకే బుకింగ్ ఐదు నుంచి పది మందికి వస్తుంది. ఆ క్యాబ్ బుకింగ్ అనేది మేము వంద మందిని కూడా ఉదయం నుంచి సాయంత్రం తోలలేకపోతున్నాం. మిగతా రీఛార్జ్ చేసిన వెయ్యి నుంచి పదిహేను వందల మంది అమౌంట్ కంపెనీ వారికే వెళ్తున్నాయి. అంతకుముందు మాత్రం పది రూపాయల నుంచి స్టార్ట్ చేసిన కమిషన్ ముప్పై రూపాయల వరకు పెరిగింది. దాని గురించే మేము సమస్యలు వాళ్ళకి విన్నవించుకోవడానికి మా కస్టమర్ కేర్ ఆఫీస్ కూడా లేదండి విజయవాడ సిటీలో. విజయవాడ సిటీలో మేము ముఖ్యంగా కోరుకునేది రాడార్ బుకింగ్ ఎత్తేయాలి, ప్లస్ రీఛార్జీలు తీసేయాలి, ప్లస్ మాకు customer care number, customer care office మాకు తెలుగులో మాట్లాడే విధంగా విజయవాడలో ఏర్పాటు చేయాలి సార్.
హెచ్ఎంటీవీ లేపు,
మేము ఇది విజయవాడ గుంటూరు మధ్యలో మాకు అనుకూలంగా ఏర్పాటు చేసి మాకు సహకరించాలని కోరుతున్నాం. ఈ విధంగా మాకు సహకరించిన పక్షాన ఈరోజు వెయ్యి మందితో స్టార్ట్ అయిన మా సమ్మె మా సో మా సోదరులు రాష్ట్ర వ్యాప్తంగా విశాఖపట్నం, తిరుపతిగిరి తిరుపతి అన్ని నగరాల నుంచి మేము సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
దగ్గరికి పెట్టండి రెండు.
ఓలా ఊబర్ సంస్థలు ఖచ్చితంగా దిగి రావాలండి. మాకు మినిమం కార్ ప్రైజు అనేది పెంచాలండి. ఇందాక మా సోదరులు చూపించినట్టు డెబ్బై రూపాయల బుకింగ్ కూడా మేము వేయాల్సి వస్తుందండి. ఇదే డెబ్బై రూపాయల బుకింగ్లు ఉదయం నుంచి సాయంత్రం లోపు నాలుగైదు కూడా వేయలేకపోతున్నాం సార్. డెబ్బై రూపాయలు మినిమం స్టార్టింగ్ ప్రైస్ సార్. ఇది కొంచెం దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ మాకు సహకరించాలని కోరుచున్నాము. Thank you.